అత్యధికంగా మాట్లాడే భాషల్లో పద్నాలుగవ భాషగా తెలుగు ఉంది. It is known as Italian of the East, Italian భాష తర్వాత. వాళ్ళేదో అన్నారని మనం సంతోషపడ్డం కాదు. పునరుద్ధరణ చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వం కూడా అదే కోవలో ప్రయత్నం చేస్తున్న విషయాన్ని చెప్పక తప్పదు. ప్రాచీన హోదా అయితే మనం సాధించుకున్నాం, కానీ ఆధునీకరించే దిశలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదటడుగు వేసింది. అదే తెలుగు విజయంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఆనాటి కృష్ణదేవరాయల మొదటి విజయం తర్వాత ఇది తెలుగు విజయంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారిని ఏకం చేయడం ఇది కేవలం భాషతోటే అవుతుందనేది గుర్తించే తెలుగు భాష ఆధునీకరణ కోసం మొట్టమొదటిసారిగా యూనికోడ్లో శాశ్వత సభ్యత్వం, మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి మరి దిగ్గజాల సరసన పదవ సభ్యులుగా శాశ్వతంగా చేర్చడం, తెలుగు భాషతో ఆధునీకరించి మరి స్పెల్ చెక్ కానీ లేకుంటే ఫాంట్స్ నిర్మాణంలో కానీ మిత్రమండలి సార ఈ దశాబ్ద కాలంలో ఐదారు సార్లు పాల్గొనే అవకాశం కల్పించింది. ఆ తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మొట్టమొదటి అంతర్జాల అంతర్జాతీయ సదస్సును ప్రారంభం చేసుకోవడానికి శాన్ ఫ్రాన్సిస్కోలో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి తెలుగు భాషను ఆధునీకరించడం చేసే ప్రయత్నాలు నడుస్తున్నాయనే సంగతి మీకు తెలియక తెలియాల్సిన బాధ్యత నేను గుర్తిస్తున్నాను. రమణమూర్తి గారు ఇక్కడ మాట్లాడుతూ కళాకారుల కళ్ళల్లో కన్నీళ్లు ఉండకుండా ప్రచార కార్యక్రమాలు అన్ని స్థాయిల్లోని కళాకారుల చేత చేయించాలనే కార్యక్రమం కూడా జరుగుతున్న విషయం, దేవాదాయ శాఖ ద్వారా ఇప్పటికే కళాకారులను ఉపయోగించి మరి ఆధ్యాత్మిక చింతనను, భక్తిభావాన్ని, భగవన్నామ స్మరణను పెంపొందించడానికి, తద్వారా ప్రజల మనస్సుల్లో ప్రశాంతత, తృప్తి ప్రతిభా విశేషాలు ప్రదర్శించి మన జాతి గౌరవాన్ని నిలుపుతూ ఉంటే ఈరోజు Delhi Telugu Academy మరి హరికిషన్ గారిని గుర్తించడం, గౌరవించడం, సన్మానించడం ఇది మనందరికీ గర్వకారణం.
బ్యాగ్ అంటే ఫస్ట్లో ఉంటాయి.
అక్షర భాగాన ఆంధ్రప్రదేశ్ మొదట్లో ఉన్నదనేదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేక రంగాలలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ముందున్న విషయాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను. సంక్షేమంలో ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమం ఈ ఈ రాష్ట్రంలో తలపెట్టాం. పేదలకు అందజేసే ప్రయత్నంలో ప్రభుత్వం కృషి చేస్తుంది. మన గౌరవాన్ని నిలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు అందరం కలిసికట్టుగా చేయాలనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఇది మరో వేదిక కాదు కాబట్టి గుర్తించిన, గౌరవించిన పెద్దలను ఆదర్శంగా తీసుకుని మరింత ముందుకు ఈ రంగాలలో మరి వైభవాన్ని తీసుకురావడం చేసే ప్రయత్నమే మన అందరి లక్ష్యంగా గుర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.